Hi guys, welcome back to our channel Bhavani computer embroidery works and boutique. ఈరోజు అయితే మనం హ్యాండ్ బ్యాగ్ కలెక్షన్ అయితే చూసేద్దామండి. మనం బ్యాగ్స్ అయితే కనుక బ్లాక్ కలర్ క్లాత్ తెప్పించాం కదా, బ్యాగ్స్ అయితే ఈ సైజులో అయితే స్టిచ్ చేస్తామండి. బ్యాక్ వచ్చేసి ఇలా వస్తుంది ప్లెయిన్గా, ఫ్రంట్ వచ్చేసి మనకి ఇలా జిప్ వచ్చేసి లోపల కూడా వేరే జిప్ ఉంటుంది. ఎవరు చూపించడానికి లేరు, ఒక్కదాన్నే కాబట్టి కొంచెం కష్టం అవుతుంది చూపించడానికి. మనకి ప్రతి బ్యాగ్కి కూడా ఇలా లోపల అయితే జిప్ ఉంటుందండి. కొంచెం స్పేషియస్గానే ఇస్తున్నాం. సో మీకు ఎలా కావాలంటే సైజుని బట్టి మేము స్టిచ్చింగ్ అయితే చేస్తామండి. ఇవాళ ఆల్రెడీ 3-4 బ్యాగ్స్ అయితే సేల్ అయిపోయాయి. బ్లాక్లో ఇవి ఉన్నాయి. మనకి కొత్తగా పార్సల్ అయితే వచ్చేసింది ఈరోజు. చూడండి, కొత్త ఫ్యాబ్రిక్ కూడా తెప్పించాం. ఇది కూడా కొత్త ఫ్యాబ్రిక్ మనకి బ్యాగ్స్ కోసమే. మనం బ్యాగ్కి సంబంధించిన మెటీరియల్ అయితే చాలా ఆర్డర్ పెట్టామండి. పార్సల్ అయితే వచ్చేసింది. సో చాలాసార్లు పార్సల్స్ అయితే వస్తున్నాయి. ఎప్పుడు వీడియో చేద్దామన్నా కూడా ఎవరో ఒకరు షాప్ దగ్గర అయితే మనకి పనిచేసే వాళ్ళు లేకపోతే మా ఇంట్లో వాళ్ళు ఎవరో ఒకరు ఓపెన్ చేసేస్తున్నారండి. ఈ రోజు అయితే పార్సల్ని జాగ్రత్తగా దాచిపెట్టాను, ఓపెనింగ్ వీడియో మీకు చూపిద్దాం కదా అనేసి. మనకి కొత్తగా యాడ్ అయిన క్లాత్స్ అయితే ఇవి రెండును, ఇంకా 1 or 2 cloths అయితే వస్తే పార్సల్ కొంచెం లేట్ అయ్యింది. సో మీకు ఈ క్లాత్లో కావాలన్నా మేము స్టిచ్ చేసేస్తే, ఈ క్లాత్ కావాలన్నా విత్ ఆల్రెడీ ఉన్న ఈ బ్లాక్లోని, లేదు అంటే ఈ బటర్ఫ్లైలోని మీకు ఏది కావాలన్నా కూడా స్టిచ్చింగ్ అయితే అవైలబుల్ ఉందండి. మనకి పార్సల్ ఏమొచ్చిందో చూసేద్దాం. పార్సల్ అయితే ఓపెన్ చేయడానికి కూడా ఎవరూ లేరు. సో బొటిక్లో ప్రెసెంట్ అయితే నేను ఒక్కదానే ఉన్నాను. మన మాస్టర్స్ వర్కర్స్ అంతా వెళ్ళిపోయారు. మనకి బ్యాగ్కి సంబంధించిన మెటీరియలే వచ్చిందండి ఈరోజు అంతా కూడా. మనకి పార్సల్ మనకైతే చాలానే వచ్చింది పార్సల్. ఈసారి అయితే మనం ఎక్కువే పెట్టామండి. సో మనకి బ్యాగ్స్ అయితే ఆర్డర్స్ ఎక్కువే ఉన్నాయి కాబట్టి స్టిచ్ అయ్యాక మీకు ఈ బ్యాగ్స్ అయితే ఎలా ఉంటాయి ఏంటన్నది చూపిస్తాను. అప్పుడు మీకు ఒక ఐడియా వస్తుంది. ఇటువంటి బ్యూటిఫుల్ బ్యాగ్స్ మీకు కావాలంటే కనుక స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్ కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ అయితే ఇచ్చేస్తాము. మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching this video. Bye.